అందరికీ నమస్తే, నేను మీ కొత్తపల్లి సతీష్. ఏదైతే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కేర్ ఆఫ్ మోసగాడు, తెలంగాణ రాష్ట్రానికి పట్టి బీసీలకు పట్టినటువంటి మోసగాడు, నన్ను నేను నా పని ఏందో నా బిజినెస్ ఏందో నేను చేసుకున్న క్రమంలో నా ఇంటికి వచ్చి నన్ను తమ్మి బీసీలకు అన్యాయం జరుగుతుంది, మనం బీసీల తరఫున కొట్లాడాల్సిన అవసరం ఉంది, నువ్వు గతంలో కూడా జనగాం నుంచి పోటీ చేసినావు, మళ్ళీ అక్కడ నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉంటుంది, నువ్వు నాతో రా అని చెప్పి నా చేయి పట్టుకొని తీసుకెళ్ళి పార్టీ ఆవిర్భావం కోసం కావాల్సిన అన్ని నాతో సమకూర్చుకొని తీరా పార్టీ ఆవిర్భావం రోజు నాకు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చాడో జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆ కమిట్మెంట్ కూడా అక్కడ అనౌన్స్ చేస్తా అని చెప్పి ఆ మాట కూడా తప్పించేసుకొని తర్వాత తమ్మి పొలిట్ బ్యూరో మెంబర్ ఇస్తా అని చెప్పి మళ్ళా ఆ పూట కూడా కాలయాపన చేసి నాతోని వాళ్ళకో 50,000 వీళ్ళకో 50,000 వాళ్ళకో 50,000 ఇచ్చిందని 1,50,000 ఫోన్పే ద్వారా కూడా వాళ్ళు ఏదో ఆ పార్టీ ఇనాగ్రేషన్ రోజు ఖర్చు అయిన అమౌంట్ వేయించుకోవడం జరిగింది అకౌంట్కి. తర్వాత అన్నా ఏందన్నా పరిస్థితి అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసిండు. నాకు 5 కోట్ల రూపాయలు ఇస్తే నువ్వు ఇన్ఛార్జ్. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి బీసీ యువకులు, బీసీ లీడర్లు అందరు గుర్తుపెట్టుకోండి. అందరు చెప్పారు ఆల్రెడీ మల్లిగాడంటేనే మోసగాడని. కానీ నేను ఏదో మార్పు అనేది మనిషిలో సహజంగా తప్పనేది జరుగుతుంది, దాన్ని మార్చుకొని మనిషిలా మారుతూ ఉంటాడు, బీసీల కోసం అంటుండు కదా, నా జాతి కోసమే కదా అని చెప్పి నేను అతనితో పోయి చాలా మోసపోయాను, ఆర్థికంగా నష్టపోయాను 45 రోజుల్లో. మీరందరు యువకులు గుర్తుపెట్టుకోవాలి, ఈ మోసగాడు మల్లిగాడు బీసీలను ఏం ఉద్ధరించాడు. బీసీ మహానుభావులు, నేను ఒకటికి 100 సార్లు చెప్తున్నా, బీసీ మహానుభావుల ఫోటోలు లేకుండా చేసి ఈ రోజు కూడా, ఈ రోజు ఏదైతే ఉదయం మార్నింగ్ qnews లో ఒక విషయం చెప్పిండు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అంట. అరే లుచ్చా, ఎస్సీలో మందకృష్ణన్న జాతిని చైతన్యం చేసి ఉంచిండు, గుర్తుపెట్టుకో, నువ్వు వాళ్ళని మోసం చేయలేవు. ఎస్టీలో చాలా మంది మా గాంధీ నాయక్ కానీ, అలాగే శోభన్ నాయక్ కానీ, కళ్యాణ్ నాయక్ కానీ, వీళ్ళు చాలా మంది జాతిని వాళ్ళు చైతన్యపరచుకొని ఉన్నారు, గుర్తుపెట్టుకో. నువ్వు అన్న మాట ఏంది, బీసీ పార్టీ ఓన్లీ మనం బీసీలం, మేము ఆ రోజు చెప్తే మనం వద్దు, వాళ్ళందరూ మనకు ఓన్లీ బీసీలము అంటే బీసీలను తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ గానో, టీఆర్ఎస్ పార్టీ గానో, బీజేపీ పార్టీ గానో తాకట్టు పెట్టి నువ్వు లాభ పొందాలని ఏదైతే ఉద్దేశంతో నువ్వు బీసీ పార్టీ పెట్టావు అది వాస్తవం. మళ్ళీ దాన్ని మాట మార్చకు, నువ్వు దాన్ని ఏదో కవర్ చేయడానికి చూడకు. నువ్వు ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నవారు లుచ్చా, ఆ జాతిలో చాలా మంది ఆనిముత్యాలు రా, వాళ్ళ జాతి కోసం పనిచేసేటోళ్ళు, నీలా జాతిని తాకట్టు పెట్టేటోళ్ళు లేరు. నువ్వు బీసీ అసలు, నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, నువ్వేం చేస్తున్నావు, నువ్వు బీసీవేనా గుర్తు చేసుకో బిడ్డ, ఖబర్దార్, మళ్ళీ గుర్తుపెట్టుకో.
బీసీలను నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేసి బీసీలను ఎదగనీయకుండా చూస్తా అంటే గుర్తుపెట్టుకో, నిన్ను రోడ్డు మీద ఈ ఎమ్మెల్సీ పదవి అయిపోయిన తర్వాత ఆ పదవిని కాపాడుతుంది రేవంత్ రెడ్డి. నీకు దేవుడు, గుర్తుపెట్టుకో. ఆ పదవి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి నీకు దేవుడు. ఎందుకంటే ఆయన గనక నీకు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి గెలిపించకపోయి ఉంటే బిడ్డ ఈ పార్టీకి నిన్ను పాతరేస్తుండే అందరూ. నువ్వు చేసే లుచ్చా పనులకు, నువ్వు చేసే బ్లాక్ మెయిల్లకు. నేను అందరికి చెప్తున్నా, వీని బ్లాక్ మెయిల్కి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. వాడు బ్లాక్ మెయిల్ చేసేందంటే ఎదటి పర్సన్ కూడా వాళ్ళ పర్సనే, వాళ్ళని పంపించి బ్లాక్ మెయిల్ చేస్తాడు వీడు, అంతే. వాళ్ళతోనే కేసు పెట్టిస్తాను, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు ఈ లుచ్చగానికి. ఒకటి గుర్తుపెట్టుకోండి, న్యాయం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది. న్యాయం మనం నిజంగా మన నిజాయితీ ఉన్నంతసేపు న్యాయం మనం కాపాడుతుంది. ఇలాంటి లుచ్చగాళ్ళకి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. బీసీ మేధావులు, బీసీ యువకులు, అలాగే రాష్ట్ర డీజీపీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఎవరైతే ఈ బ్లాక్ మెయిలర్ ఉండో వీని ఆగడాలను అరికట్టాలి, దీనిపైన ప్రత్యక్ష దృష్టి పెట్టాలి. ఎందుకంటే చాలా మంది బలవుతున్నారు, చాలా అంటే చాలా మంది. మీకు తెలుసు, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి మీద కూడా అభాండాలు వేసినటువంటి వ్యక్తి, పోలీస్ వ్యవస్థ మీద కూడా అభాండాలు వేసినటువంటి వ్యక్తి, కేవలం తన పూట గడవడం కోసం, తను ఆర్థికంగా ఎదగడం కోసం ఎవరినైనా తొక్కేస్తాడు ఈ మనిషి. దయచేసి మీరు ఎవరు కూడా వీని మోసాలకు బలి కావద్దని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.